నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers J N T U Kukatpally. Vijay Brothers store నుంచి నేను ఈ మధ్యకాలంలో అందించినవన్నీ కూడా మీరు చూస్తూనే వచ్చారు. గద్వాల నుంచి మొదలు పెడితే ఆ తర్వాత ఈ మధ్యకాలం ప్యూర్ టస్సర్ అండి, హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ అన్నీ కూడా హ్యాండ్ పెయింట్ తోటి వచ్చాయి. అవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని నాకు విజయ్ గారు చెప్పారు. నెక్స్ట్ వచ్చి చూపించినవన్నీ కూడా పార్టీ వేర్ శారీస్, అసలు చాలా బాగున్నాయి. జర్దోసి వర్క్ తోటి, స్టోన్ వర్క్ తోటి చాలా బాగా వచ్చే శారీస్ అన్ని కూడా, వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు శుభకార్యాలు ఎక్కువ కాబట్టి పార్టీ వేర్ శారీస్ చాలా అవసరం అవుతాయండి. కొంచెం యంగ్ జనరేషన్ నేను దృష్టిలో ఉంచుకునే ఆ శారీస్ని చూపించడం జరిగింది. ఈ రోజు కూడా కొత్త కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసాం. ఎప్పట్లాగానే vijay brothers నుంచి చాలా చాలా మంచి అనుకూలమైన ధరతోటి, మంచి క్వాలిటీ తోటి మేము ముందుకు వచ్చాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు అవన్నీ ఫాలో అయ్యి, ఒకవేళ బాగా నచ్చేసింది మేము ఎక్కడో దూరం ఉన్నాం అని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. vijay brothers వచ్చి అంటే వధువు డిజైనర్ స్టూడియో అంటారండి. JNTU Metro Station కి పక్కనే ఉంది. నేను మ్యాప్, గూగుల్ మ్యాప్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా వెళ్ళచ్చు. మరి ఇక వీడియోలోకి వెళ్దాం.
విజయ్ బ్రదర్స్లో ప్యూర్ టస్సర్లో కాంతా వర్క్ అండ్ ప్రింటెడ్ శారీస్ని మనం చూస్తున్నామండి. అంటే పెయింటెడ్ శారీస్ ఎప్పుడూ కూడా నెంబర్ వన్ కలెక్షన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూసేవంతా కూడా కాంతా వర్క్. కాంతా వర్క్ అనేది మీకు తెలుసు కదా, హ్యాండ్ తోటి చేస్తారు. సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీకే మీకు ఈ శారీ వస్తుంది. మామూలుగా అయితే ఇవి ఇంత హోల్సేల్ ధరలు రావు, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, నైన్ థౌజండ్ ఎయిట్ ఫైవ్ ఆ పైనుంచి ఉంటాయి. ఇదంతా కూడా మొత్తం దగ్గర దగ్గరగా చేసిన కాంతా వర్క్ హ్యాండ్తో చేశారు. హ్యాండ్ పెయింట్ చేసి దానికి మళ్ళీ కాంతా వర్క్ చేశారు. ప్యూర్ టస్సర్ పట్టు వస్తుంది, ఎంత బాగుందో చూడండి. Pure tussar sarees best quality అది తీసుకుని దాని మీద హ్యాండ్ పెయింట్ అలాగే కాంతా వర్క్ కూడా చేశారు. ఇది పూర్తిగా హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది, ఇది కూడా బాగుంది. త్రీ డీ డిజైన్ స్టైల్లోగా శారీలో ఓ మొత్తం ఫోర్ కలర్స్ వచ్చే కలకత్తా థీమ్ తీసుకున్నారు. కలకత్తా అయితే ఎలా ఉంటుందో, కలకత్తా హౌరా బ్రిడ్జ్ మొత్తం కలకత్తా తీసుకున్నారండి. ఈ శారీస్ తయారయ్యేదే కలకత్తాలో. సో అదే డిజైన్ని శారీ మీద పెయింట్ చేయడం జరిగింది.
ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. మీరు రెగ్యులర్గా తీసుకునే దానికంటే కూడా చాలా తక్కువకు వస్తాయి. విజయ్ బ్రదర్స్లో టస్సర్ శారీస్ చాలా బాగుంటాయండి. ఇప్పుడే కాదు, డే వన్ నుంచి కూడా, అంటే వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా టస్సర్లో బెస్ట్ క్వాలిటీ, చాలా మంచి తయారీదారులు, అంటే ఆ చీరలు నేసేవారు వీళ్ళందరికీ కూడా పరిచయము. అందుకే మనకి మంచి కలెక్షన్ అనేది విజయ్ బ్రదర్స్లో దొరుకుతుంది. నెక్స్ట్ చూడండి, ఇదంతా కూడా కాంతా వర్క్, మళ్ళీ ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో ఇచ్చి కాంతా వర్క్ వచ్చింది. Kantha work hand paint sarees ఏదైనా సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీ వరకు ఉన్నాయి. నేను ఇలా చూపిస్తూ ఉంటాను. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి లైట్ కలర్, మొత్తం కాంతా వర్క్ స్టైల్ వచ్చింది. సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీలో మీకు ఈ శారీస్ వస్తాయి. టస్సర్ శారీస్ ఇప్పుడే కాదు, విజయ్ బ్రదర్స్లో ఎప్పుడూ ఉంటాయండి. టస్సర్లో క్వాలిటీ కూడా చూడండి, మీరు మామూలు రెగ్యులర్గా చూసే క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. ఇది క్లాత్ చాలా బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఏంటంటే క్లాత్ విషయంలో చాలా చక్కగా వారు మెయింటైన్ చేయడం జరుగుతుంది. గాంధీనగర్లో వీళ్ళు స్టోర్ ఉన్నప్పుడు కూడా నేను ఎక్కువగా ప్యూర్ సిల్క్ తీసుకుంటూ ఉండేదాన్ని. ప్యూర్ సిల్క్లో కూడా మంచి క్వాలిటీ వీరి దగ్గర దొరుకుతుంది. ఇప్పుడు మనకివి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. హ్యాండ్ పెయింట్ ఉంది, కాంతా వర్క్ చేసిన ఉన్నాయి, సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఆ రేంజెస్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ చాలా బాగున్నాయి. అంతా క్రీపర్ డిజైన్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. కాపర్ బార్డర్ ఇచ్చారు, కాపర్ కలర్లో. టస్సర్ జరీ బార్డర్ వస్తుంది కదా, అదే జరీ బార్డర్. టస్సర్ అనగానే మనం ఎలా గుర్తుపడతామంటే అసలు పళ్ళులు అలా మూడు లైన్స్ వస్తాయి, జరీ లైన్స్ కానీ ఏమైనా బార్డర్ జరీ బార్డర్ కానీ కాపర్ బార్డర్ కానీ వస్తుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Pure tussar handloom tussar sarees, hand paint with hand paint ఉన్నాయి, అలాగే కాంతా వర్క్ కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ కాపర్ కలర్ స్టైల్లో ఇచ్చారు, చాలా అందంగా ఉన్నాయండి. టస్సర్ కలెక్షన్ చాలా బాగుంటుంది. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇవి మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మొత్తం కాంతా వర్క్ చేశారు చూడండి, అది పెయింట్ చేసినట్టుగా ఉంది. ఇంత కాంతా వర్క్ అంటే అది హ్యాండ్తో చేయాల్సిందే. ప్లస్ అంత కాంతా వర్క్ ఫ్యాబ్రిక్ బాగుంటేనే బాగా మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ప్యూర్ టస్సర్ తీసుకుని మంచి ఫ్యాబ్రిక్ బెస్ట్ క్వాలిటీ అది తీసుకుని దాని మీద వర్క్ చేశారు. నెక్స్ట్ షేడ్ కూడా చాలా బాగుంది. ఇంద్రధనుసులో ఉండే రంగులన్నీ కూడా ఉన్నట్టుగా ఉంది, చాలా బాగుంది. విలేజ్ థీమ్ తీసుకున్నారు. అసలు వాల్ హ్యాంగింగ్గా పెట్టుకోవచ్చండి, అంత బాగున్నాయి. ఆ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్, వీటికి kantha work and hand paint కూడా వచ్చాయి.
కాంతా వర్క్ అనేది కూర్చుని ఊర్లో ఆ పల్లెటూళ్ళల్లో లేడీస్ కుడుతూ ఉంటారండి. ఒక చీరకి ఇంత అని ఇస్తారు వాళ్ళకి. అది హ్యాండ్ తోటి వాళ్ళకి ఇంకా అదే జీవనాధారం. ఇంకా అలా శారీ కుట్టడము అంతే. ఇంకా ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలు వస్తే వాళ్ళ పిల్లలు, అలా ఎక్కువ ఇటువంటి హ్యాండ్ పెయింట్స్, హ్యాండ్ వర్క్స్ ఇవన్నీ కూడా బెంగాల్. చాలా బాగుంది. వైట్ వస్తుంది మనకి. టస్సర్ అనేటప్పటికి ఏంటంటే కోరా కలర్ వస్తుంది శారీ. ఆ పంట కూడా మనకి దాన్ని తయారయ్యే దారాలతో తీస్తారు కదా, అదంతా కూడా మనకి కలకత్తా వెళ్ళినప్పుడు కనిపిస్తుంది. అక్కడే తయారవుతాయండి ఎక్కువ కలెక్షన్, అంటే ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేది మొత్తం అంతా కూడా మనకి బెంగాల్ నుంచి. అందులో కూడా రెండు మూడు క్వాలిటీస్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు క్వాలిటీ చూసుకోండి ఎప్పుడైనా సరే. నేను బెస్ట్ క్వాలిటీ అందిస్తాను కాబట్టి మీకు ధర నచ్చితే మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం కాంతా వర్క్ స్టైల్లో వచ్చిందండి. క్రీపర్ డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్కి చిన్న ఫ్లోరల్ ఇచ్చారు. చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీలో అసలు ఎంత బాగున్నాయి ఈ శారీస్. నేను ఫస్ట్లో షూటింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు నైన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు. మనకి విజయ్ బ్రదర్స్లో మనకి స్టార్టింగ్ ఇస్తున్నది అంటే ఒక శ్రావణ మాసం నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పైగానే ఇస్తున్నారు. అలా అన్నీ లెస్ చేసి చూసినప్పుడు రీజనబుల్ ప్రైస్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీకి మీకు ఈ టసర్ శారీస్ వస్తున్నాయి. చాలా బాగున్నాయండి అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా స్టైలిష్గా ఉంటాయి, హుందాతనంగా ఉంటాయి. చీర కట్టుకుంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు, అలాగే పెద్ద అంటే చేస్తున్న జాబ్ని బట్టి government employees, bank employees, teachers, lecturers అట్లా ఆ చేస్తున్న పోస్ట్ని బట్టి ఈ టసర్ శారీస్ కట్టుకుంటే చాలా కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. ప్లస్ చూడటానికి లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అలా లైన్గా చక్కగా క్రీపర్ డిజైన్, అంటే పళ్ళు దగ్గర నుంచి కిందకు వచ్చే కొద్దీ తగ్గుతూ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. పైన బ్లూ వచ్చింది, చీర మిడిల్కి వచ్చేటప్పటికి లైట్ కలర్ అంటే వైట్ వచ్చింది. దాని మీద మొత్తం డిజైన్ చేశారు. మొత్తం కాంతా వర్క్ అండి. ఇంత కాంతా వర్క్ చేయాలంటే చాలా శ్రమ పడాలి. హ్యాండ్లూమ్ మొత్తం హ్యాండ్ తోటే చేస్తారు, అది మిషన్ ద్వారా తయారయ్యేది కాదు. Pure handloom tussar sarees with kantha work. చూడటానికి ఎలా ఉందంటే మనకు పెయింట్ చేసినట్టుంది. నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా, పెయింట్ చేశారా లేకపోతే కాంతా వర్క్ అని మళ్ళీ దగ్గరగా చూసి మీకు చెప్తున్నాను. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఎప్పుడూ మీకు విజయ్ బ్రదర్స్లో మంచి క్వాలిటీలో టస్సర్ శారీస్ దొరుకుతాయండి. టస్సర్తో పాటు వెంకటగిరి పట్టు, బెనారస్ పట్టు, కంచి పట్టు ఇవన్నీ కూడా సొంత మగ్గాల మీద తయారు చేయించుకుంటారేమో. అంటే ఆ మగ్గాన్ని కొన్న ఏళ్ల పాటు కాంట్రాక్ట్ మాట్లాడుకుని వారు నచ్చిన డిజైన్స్ వారు మెటీరియల్ ఇచ్చి తయారు చేయిస్తూ ఉంటారు. ఇలా పెద్ద పెద్ద స్టోర్స్ వారు అలా చేస్తారు. అందుచేత క్వాలిటీ అనేది బాగుంటుంది. సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీలో హ్యాండ్ వర్క్ అంటే మొత్తం అంతా కూడా కాంతా వర్క్, చాలా బాగుంది. ఇది కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అసలు వా ఆ కాంతా వర్క్ చేసేవారి టాలెంట్ కోసమైనా మనం ఈ చీర కొనాలి అన్నట్టుగా ఉంది. మంచి ప్లెయిన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. అంటే చీర అంతా హెవీ డిజైన్ ఇచ్చారు కదా, ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది. కాంతా వర్క్లో ఇలా క్రీపర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. పళ్ళు దగ్గర నుంచి మనకి మొత్తం వస్తూ చివరికి వచ్చేటప్పటికి కట్టు చెంగు దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే తగ్గుతూ వస్తుంది బార్డర్ లాగా. ఇది కూడా మంచి లైట్ కలర్, దానికి కాంబినేషన్గా కాంతా వర్క్ ఎంత బాగా చేశారో చూడండి. అంటే చూడటానికి మనకి పెయింట్ చేసినట్టుగా ఉంది కానీ పెయింట్ కాదు ఇది, ఇది మొత్తం కాంతా వర్క్ శారీస్. ఇంత హెవీ వర్క్, ఇంత బాగున్న శారీ కూడా మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీకే వస్తుంది. Pure handloom tussar sarees with kantha work. Hands కూడా వర్క్ వచ్చింది చూడండి. కంప్లీట్ మనకి లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. ప్లస్ లైట్ వెయిట్ కదా అని కా మనకు టస్సర్లో రెండు మూడు రకాలు వస్తూ ఉంటాయి. మరి పలుచుగా అది తెలిసిపోతుంది మనకి. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ లోపల వస్తూ ఉంటుంది, కొంచెం పలుచుగా ఉంటుంది. ఇది వేరు, ఇది కొంచెం పట్టు మిక్స్ అవుతుంది. ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్ మీరు ఎక్కడైనా మీకు వేరే వేరే చోట ఎక్కడైనా పర్చేజ్ చేసినా కూడా ఈ ప్రైస్కి అయితే రావు. ఎయిట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ వరకు కూడా సేల్ చేసేవాళ్ళు ఉన్నారండి. సో మనకి అవన్నీ అనవసరం. ఫస్ట్ శ్రీ vijay brothers వారి స్టోర్లో ఏంటంటే టస్సర్ పట్టు వీటికి కాంతా వర్క్ తోటి ఉన్నవి రీజనబుల్ ప్రైస్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీకి వస్తాయండి మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్కి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ వచ్చేస్తుంది. ఆన్లైన్ ద్వారా దూరంగా ఉన్నవారు అలా బుక్ చేసుకోవచ్చు. చాలా కాలం మన్నుతాయండి. అంటే టస్సర్ మనం కడుతున్న కొద్దీ కూడా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ మంచిగా వస్తుంది. అంటే వాష్ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అలా చేసిన పక్షంలో శారీ చాలా బాగా మన్నుతుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. పళ్ళు హెవీగా ఇచ్చారు డిజైన్. శారీకి వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఇచ్చారు. కొన్ని హ్యాండ్ పెయింట్ ఉన్నాయి, కొన్ని కాంతా వర్క్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది పూర్తిగా హ్యాండ్ పెయింట్, ఇది కాంతా వర్క్ కాదు. ఇప్పుడు వరకు కాంతా వర్క్ చూసాం కదా, ఇది హ్యాండ్ పెయింట్ తోటి వస్తుంది. పళ్ళులో హెవీ డిజైన్ ఇచ్చారు, అంటే బుద్ధుడు డిజైన్లా ఇచ్చి ఫ్లోరల్ లాగా హ్యాండ్ పెయింట్ చేశారు. కలర్ కాంబినేషన్ బాగుంది. ఆ పింక్ కూడా డిఫరెంట్ పింక్ అండి. దీనికి light cement colour, ash colour blouse వచ్చింది. బార్డర్లో ఉన్న కలర్ని బట్టి. నెక్స్ట్ హ్యాండ్ పెయింట్, ఇది ఇంకా బాగుంది. మంచి blue, royal blue, royal blue మీద ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇవన్నీ కూడా pure handloom tussar sarees with hand paint. కొత్త డిజైన్స్ యూనిక్గా ఉన్నాయి. మీకు మామూలుగా రెగ్యులర్గా దొరికే డిజైన్స్, రెగ్యులర్గా ఉండే శారీస్ కాదు.
ఇది చాలా తక్కువ ఉందండి, ఫైవ్ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్కే వస్తుంది. ఈ క్వాలిటీ, ఈ డిజైన్స్ ఈ ప్రైస్కి అయితే రావు ఇంకెక్కడ. కాంతా వరకు మాత్రం సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీ వరకు ఉన్నాయి. ఇప్పుడు ఈ డిజైన్ అయితే మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ అంచుల దగ్గర చూసారు కదా పోగులు, అవి టస్సర్ మనకి క్వాలిటీని చెప్తాయి. సేమ్ ఫైవ్ థౌజండ్ చేంజ్లో ఇది చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అందుకే అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి నేను చెప్పినట్టు ఫ్యాబ్రిక్ ఉందా లేదా చూసుకోండి చక్కగా, ఖచ్చితంగా ఉంటుంది. మీరు మంచి రివ్యూ ఇవ్వండి, కమెంట్ రూపంలో మీ రివ్యూ మాకు చాలా అవసరం. ఫైవ్ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్కే బెస్ట్ క్వాలిటీలో ఉన్న హ్యాండ్ పెయింట్ తోటి ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ. హ్యాండ్ పెయింట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా డిఫరెంట్గా వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. వర్క్ చేసేవారికి వారి ప్రొఫెషన్కి తగినట్టుగా ఇవి డైలీ వేర్గా కూడా బాగుంటాయి. అంటే లైట్ వెయిట్ ఉంటాయి, కొంచెం బ్యాంక్ మేనేజర్ అయితే లెక్చరర్స్ అట్లా మీరు చేసే పోస్ట్ను బట్టి, అంటే మిగతా వాళ్ళు కట్టాలి కట్టకూడదని ఏం కాదు, కానీ నేను చెప్పేది కొంచెం నేను కట్టాను కాబట్టి దాని గురించి చెప్తున్నా. కొంచెం డిగ్నిఫైడ్ లుక్లో ఉంటాయండి. మనం చేసే వర్క్ కంటే ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ బాగా ప్రెషర్గా ఉండే వర్క్ చేస్తూ ఉంటాం. అటువంటప్పుడు మనకి వేసుకున్న శారీ కూడా కంఫర్టబుల్గా ఉంటే మనం ఇంకా బాగా వర్క్ చేయగలుగుతాం. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, టస్సర్ శారీస్ చాలా బాగుంటాయి, క్లాస్ లుక్ ఉంటాయండి, చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ మీద విత్ హ్యాండ్ పెయింట్ వచ్చాయి. ఫైవ్ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. చాలా తక్కువ ధర. ఇంత హ్యాండ్ పెయింట్, ఇంత మంచి క్వాలిటీ టస్సర్ ఈ ధరకైతే రాదు. Vijay brothers వారు ఏంటంటే నాకు శ్రావణ మాసం దగ్గర నుంచి కూడా మన సబ్స్క్రైబర్లు మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవ్వడాన్ని బట్టి వారు ఒక మంచి బెస్ట్ డిస్కౌంట్లో మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. nagasree diaries సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి మాత్రం ఈ ప్రైస్కి వస్తాయండి. మీరు అందుకే స్టోర్కి వెళ్ళినప్పుడు nagasree diaries చూసామని చెప్పండి, తప్పకుండా మీకు ఈ ప్రైస్కే ఇస్తారు. మిగతా వారికి ఇవ్వరాని కాదు, కానీ మనకంటూ ఒక స్పెషల్ ఉంది, సో అది మీరు చక్కగా యూస్ చేసుకోండి. ఫైవ్ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్కే మీకు ఈ శారీస్ వస్తాయండి. మీరు ఇప్పటికే కొని ఉంటారు, చాలామంది టస్సర్ ఇష్టపడే వాళ్ళు లవర్స్ చాలామంది ఉంటారు. మీరు కంపేర్ చేసుకుని చూసుకోండి. ఇంతకుముందు తీసుకున్న హ్యాండ్ పెయింట్ శారీకి ఇప్పుడున్న ధరకి మీరు కంపేర్ చేసి చూసినప్పుడు ఖచ్చితంగా తక్కువ అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది నేను ఒక వన్ మంత్లో వస్తానండి. ఈ శారీస్ అన్నీ కూడా నేను దగ్గరుండి చూసి ఇంకా మంచిగా మీకు కలర్ డిజైన్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇప్పటివరకు కూడా మీరు అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను ఇలా మంచి చీరలు చూపించగానే మీకు నచ్చిన మీరు పర్చేస్ చేస్తూ ఇంకా దగ్గరుండి నేను క్వాలిటీ చూసుకుని కలర్స్ ఇంకా నేను చాలా మంచిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది కూడా చాలా బాగుంది, విత్ హ్యాండ్ పెయింట్ వస్తుంది. కలర్స్ బాగున్నాయండి. మనం రెగ్యులర్గా కట్టే కలర్స్ కాకుండా మంచి డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్, ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కంటే కూడా డార్క్ వచ్చింది. దానికి బార్డర్ అంతా కూడా చాలా బాగా తీసుకున్నారు. పళ్ళులో హెవీగా డిజైన్ ఇచ్చారు. Pure handloom tussar sarees. ఈ చీరలో ఏంటంటే చెక్స్ వస్తాయి, సిల్వర్ చెక్స్ వస్తాయి. ఇటు చుక్క టూ హండ్రెడ్ పెరిగిందండి. ఈ చెక్స్ ఉన్న శారీస్ కూడా మనకి మామూలుగా అయితే సిక్స్ ఫైవ్ లేనిది రావు, కానీ మనకి విజయ్ బ్రదర్స్లో హోల్సేల్ ధరలో వస్తున్నాయి కాబట్టి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి మీకు ఈ శారీ వస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్ నన్ను అడిగితే అసలు మీరు వదలక్కర్లా. క్వాలిటీకి అయితే ఇంక చూసుకోక్కర్లేదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది వీరి దగ్గర. ఎందుకంటే టస్సర్ ఈ రోజు కాదు, డే వన్ నుంచి కూడా వీళ్ళు టస్సర్ ప్యూర్ సిల్క్ అనేది మెయింటైన్ చేస్తూనే వస్తున్నారు ఇప్పటికీ కూడా. బెస్ట్ క్వాలిటీ, మొత్తం గోల్డ్ చెక్స్ ఆల్మోస్ట్ ఒక వెయ్యి రూపాయలు తగ్గి వస్తుంది. చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ ట్వంటీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. గోల్డ్ చెక్స్ వచ్చాయి, మళ్ళీ క్రీపర్ డిజైన్ స్టైల్లో పళ్ళు అంతా కూడా అలా వచ్చింది, ఫ్లోరల్ డిజైన్. చాలా బాగుందండి శారీ. ఇది కలర్ చాలా బాగుంది, అంటే మిగతా బాగాలేదని కాదు, అన్నీ బాగున్నాయి. ఈ చెక్స్తో ఉన్నవి ఈ పాటికే మీరు కొని ఉంటే కనుక మీకు అర్థమవుతుంది ఎంత ధర తగ్గిందనేది మీకే తెలుస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి, విత్ హ్యాండ్ పెయింట్ వచ్చింది మొత్తం, చాక్లెట్ కలర్ అలా వచ్చింది. పళ్ళు దగ్గర మనకి కొంచెం ఎక్కువ భాగం వర్క్ వస్తుంది, అదే సారీ పెయింట్ వస్తుంది, తర్వాత తగ్గుతూ అలా వెళ్తుంది. ఇది కూడా హ్యాండ్ పెయింట్, చాలా అందంగా ఉంది. తక్కువగా వస్తున్నాయి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి, చెక్స్తో ఉన్నవి, టస్సర్ చెక్స్. బ్లౌజ్. స్టోర్ని విజిట్ చేయండి, టస్సర్లో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. నేను ఏంటంటే అన్ని వీడియోలో చూపించలేను కాబట్టి కొద్దిగా మాత్రమే తీసుకున్నాను, అంటే కొన్ని చీరల వరకే తీసుకున్నాను. ఇంకా చాలా వెరైటీ ఉంది, చాలా కొత్త స్టాక్ వచ్చింది. ఇవన్నీ కూడా కొత్త స్టాక్ వచ్చాక మంచి మంచి ఇంకేం డిస్కౌంట్స్ ఉన్నాయో నేను విజయ్ కుమార్ గారితో మాట్లాడి మీకు రెగ్యులర్గా అందిస్తాను. ఫైవ్ థౌజండ్ ఫైవ్ ట్వంటీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. ఫ్లోరల్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చీరంతా చెక్స్ వచ్చాయి మొత్తం. బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ, విత్ హ్యాండ్ పెయింట్, చెక్స్ తోటి ఉన్నాయి, ఇలా గోల్డ్ చెక్స్. చెక్స్ లేకుండా ప్లెయిన్ ఉన్నవి ఫైవ్ థౌజండ్ చేంజ్లో వచ్చాయి. ఇవి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ, ఏదైనా మీకు తక్కువ ధరలో వచ్చాయి. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. Vijay brothers వచ్చి JNTU Metro Station కి పక్కనే ఉంటుంది. నడిచి మీరు అంటే మెట్రో దిగి నడిచి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ డిజైన్కి వచ్చాము. ఇది కూడా చాలా బాగుంది.
మిడిల్ అంతా కూడా చాలా దగ్గర దగ్గర డిజైన్ వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇవి ఇంకా తగ్గుతున్నాయి, ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. అసలు టస్సర్ ఈ ప్రైస్కి రావండి. ఇవి కొంచెం ఎలా ఉందంటే డిజైన్ అంతా కూడా మిడిల్లో చాలా క్లాస్గా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, మీకు వీడియోలోనే క్వాలిటీ అర్థమైపోతుంది ఆ శారీ క్వాలిటీ. ఇది కూడా తక్కువే, ఫోర్ థౌజండ్ చేంజ్లోనే వచ్చింది. అసలు ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ శారీస్ అనేవి రావు. మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే బుక్ చేసుకోండి. టస్సర్ శారీస్ ఇష్టపడే వారికి ఇంకా ఐఫీస్ట్ అని చెప్పొచ్చు, అంత బాగున్నాయి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీకే వస్తున్నాయి. ఇవి కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పైనే తగ్గి వస్తున్నాయి మీకు ఈ శారీస్ కూడా. క్వాలిటీ మీకు ఆ చెంగు దగ్గర చూడండి అర్థమైపోతుంది, అదంతా కూడా ప్యూర్ టస్సర్. వ్యూ చేసినప్పుడు కొంత భాగాన్ని అలా వదిలేస్తారు వాళ్ళు. ఇది కూడా బాగుంది. స్లేట్ కలర్, మరీ బ్లాక్ కాదు, స్లేట్ కలర్ వచ్చిందండి. చాలా క్లాస్ ఉంది. అంటే డైలీ వర్క్ చేసేవారు డైలీ కట్టుకోవాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఫస్ట్ మనం చూసిన కాంతా వర్క్, ఆ తర్వాత చెక్స్లో ఉన్నవి, హ్యాండ్ పెయింట్ ఏంటంటే అకేషనల్గా మీరు ఏదైనా ఉన్న సందర్భాన్ని బట్టి కట్టుకోవచ్చు. ఇవి డైలీ వేర్గా బాగుంటాయి వర్క్ చేసేవారికి. హౌస్ వైఫ్స్కి అయితే కిట్టి పార్టీస్కి అది వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. టస్సర్ ఫ్యాబ్రిక్ అని చూస్తున్నారు కదా, ఈ అంచుల దగ్గర చూడండి, జ మొత్తం టస్సర్ క్లాత్ ఆ పోగుల దగ్గర మనకు అర్థమైపోతుంది. ఇది ఎంత బాగుందో చూడండి, మంచి ఎల్లో వచ్చి చుట్టూ బార్డర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్, ఇంకా చూడక్కర్లేదు అంత బాగుంది. ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీలో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. అంటే మూడు రకాల నాలుగు రకాల ప్రైజెస్లో ఏదైనా ఎయిట్ థౌజండ్ బిలోలోనే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ని ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ థౌజండ్ బిలోలోనే ఏదైనా కూడా మీరు తీసుకున్న దానికంటే కూడా టూ థౌజండ్ పైనే తక్కువలో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. Vijay brothers వారి నుంచి ఇవే కాదు అన్నీ కూడా రండి. పట్టు, వెంకటగిరి పట్టు అయితే చాలా బాగుంటాయి. ఎందుకు అనంటే వారి సొంతూరు కాబట్టి ఓన్ మగ్గాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర తయారు చేయించుకుంటారు. నన్ను తీసుకెళ్తానన్నారు కంచి, తర్వాత వెంకటగిరి గద్వాలు కూడా వాళ్ళు మగ్గాలు చూపిస్తారన్నారు. నేనే టైం ఇవ్వలేకపోయాను. ఈసారి తప్పకుండా నేను వారితోటి వెళ్ళి ఆ మగ్గాలన్నీ కూడా తప్పకుండా చూపిస్తానండి. అంటే ఎలా తయారవుతుంది చీర, ఇప్పుడు ఒక చీర మనం కట్టుకుంటున్నామంటే దాని వెనకాలన్న కష్టం కూడా తెలుసుకోవాలి, అది ఎలా తయారవుతుందో తెలుసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంది, సింపుల్ అండ్ క్లాస్గా ఉందండి శారీ. శారీస్ మెయింటైన్ చేసే వాళ్ళకి అవి ఎలా వాష్ అనేది ఎలా అనేది తెలుస్తుంది, అందుకే పాడవు. మీరు జాగ్రత్తగా డ్రై వాష్ చేయించుకుని కట్టుకుంటూ వెళ్తున్న కొద్దీ లాంగ్ ఎక్కువ కాలం వస్తాయండి. ఇది కూడా బాగుంది, చాలా కూల్గా ఉంది శారీ. మిడిల్లో టస్సర్ కలరే వచ్చింది, దాని మీద చక్కగా ప్రింట్ అలా అలా వచ్చింది, లీవ్స్ లాగా వచ్చింది. బార్డర్ కూడా ట్రెడిషనల్ బార్డర్.
Pure handloom tussar sarees four thousand six ninety. Checks అయితే చాలా తక్కువకు వచ్చాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్లో చెక్స్ అయితే చాలా తక్కువకు వచ్చాయి. క్వాలిటీ మీకు వీడియోలో మనం ఇలా చూపిస్తున్నప్పుడే చీర యొక్క క్వాలిటీ అర్థం అవుతుంది. కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ మనం రెగ్యులర్గా కట్టే కలర్స్లా కాకుండా అయినా టస్సర్లో కూడా కలర్స్ చాలా మంచి వస్తాయి, మంచి కలర్స్ వస్తాయి. ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీకి వస్తున్నాయి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే టస్సర్, ప్యూర్ సిల్క్, అలాగే జార్జెట్ పట్టులు అన్నీ కూడా చాలా బాగున్నాయి. నా తరపు నుంచి ఎలాగో మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. nagasree diaries చూసామని చెప్పండి. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పెళ్లి ముహూర్తాలు ఉన్నవారికి ఒక మంచి అవకాశం అనే చెప్పచ్చు. నేను విజయ్ కుమార్ గారితో మాట్లాడతాను. నెక్స్ట్ వీడియోస్ ఏమైనా పట్టు మనకి మంచి డిస్కౌంట్లో వచ్చే ఉన్నాయేమో నేను తప్పకుండా వీడియో చేసి మీకు అందిస్తాను. లాస్ట్ టైం శ్రావణ మాసంలో చాలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇచ్చినప్పుడు ఎంతోమంది శుభకార్యాలు వారు షాపింగ్ చేశారండి. నేను షూటింగ్ వెళ్ళినప్పుడు షాప్లో కనిపించి కూడా చెప్పారు, మాకు ఎంతో హెల్ప్ అయిందండి అని. చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందండి. వెంటనే వాళ్ళు స్టోర్ వారు ఇద్దామనుకోవటం, నాకు ఒక్కదానికి కాల్ చేసి వారు చెప్పటం, నేను వారిని అడగడం, అలా మీ అందరికీ అందించడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్లు బాగా సపోర్ట్ చేసినందుకు చాలా వరకు కూడా మంచి డిస్కౌంట్లో రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. బాగున్నాయి శారీస్ ఇవన్నీ కూడా pure handloom tussar sarees. Four thousand nine change వరకు ఉంది. అంటే డిజైన్ వాటిని బట్టి కొంత మారుతూ ఉంటుంది. Pure handloom tussar three D design స్టైల్లో వచ్చింది. అంటే కొంతమంది ఫ్లోరల్ అలా ఇష్టపడరు, ఇలా క్లాస్ కొన్నది ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ చీర చాలా బాగా నచ్చుతుంది. Four thousand nine seventy. ఏం లేదు, చీరకి చీరకి డిఫరెన్స్ ఒక రెండు మూడు వందలు అంతే అలా ఉన్నాయి. అంటే డిజైన్ బట్టి దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. బ్లౌజ్ ఇదండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మరొక colour. Vijay Brothers Kukatpally J N T U metro స్టేషన్కి పక్కనే ఉందండి. వసంతనగర్ కమాన్ పక్కనే, జస్ట్ మెయిన్ రోడ్ కనిపిస్తూ ఉంటుంది మీకు. నేను స్టోర్ వారి లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఇప్పుడున్న శుభకార్యాలకి తగిన చీరలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ టస్సర్ ఎంత రీజనబుల్ ప్రైస్లో వచ్చాయో మిగిలిన పట్టు చీరలన్నీ ఆల్ వెరైటీ కూడా మీకు ఇలాగే రీజనబుల్గా వస్తాయి. వివాహాది శుభకార్యాలకి మనకి ఎంత తగ్గితే అంత మంచిది కదండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెమలి కంఠంలో ఉండే ఒక రకమైన డిఫరెంట్ బ్లూ, సేమ్ డిజైన్లోనే మరొకటి. ఇవి బాగున్నాయి, ఈ డిజైన్స్ చాలా బాగున్నాయి.
కొత్త డిజైన్ స్టైల్లో వచ్చింది, చాలా బాగున్నాయి. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మనం చూసిన చీరలు ఏది కూడా మళ్ళీ మళ్ళీ మారి అదే కలర్లు ఎక్కువ రావడం, అదే డిజైన్ మళ్ళీ రా అలా లేదు. ఏ చీరకు ఆ చీర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి వచ్చాయి. ఇది కూడా లావెండర్ పింక్ అంటారు కదా, ఆ కలర్ ఎక్కువ హైలైట్ చేశారు. పళ్ళు pure tussar sarees, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి ఎక్కువగా ఈ డిజైన్ మనం ప్యూర్ చందేరిలో చూస్తాం. చందేరి ఉంటుంది కదా కాటన్ శారీ, అందులో చూస్తాం. ఇది టస్సర్లో వచ్చిందండి ఈ డిజైన్. నాచు గ్రీన్ కూడా కాదు కానీ ఒక రకమైన different green. Four thousand nine seventy వరకు ఉంది. బార్డర్ కూడా పట్టు బార్డర్లా ఇచ్చారు, టెంపుల్ బార్డర్ స్టైల్లో. Four thousand nine seventy. Calcutta నుంచి ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ లోపల, ఆ తర్వాత ఇంకొక అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ ఇలా లోపల లోపల పల్లెటూరులోకి వెళ్ళిపోతే ఈ చీరలు ఈ చీరలు తయారయ్యే దీనికి వాడే జూట్ ఉంటుంది. జూట్ శారీస్ కూడా కొంత రెడీ అవుతూ ఉంటాయి. ఆ పంట ఒకటి, తర్వాత లినిన్ శారీస్, ఇవన్నీ కూడా ఇంటి దగ్గర తయారు చేస్తూ ఉంటారండి. జామ్దాని వీవింగ్ శారీస్ ఇంకే ఊరు వెళ్ళినా మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఒకటి రెండు మాత్రం సేల్ చేయరు వాళ్ళు. షాప్స్ వారికే బల్క్గా వెళ్ళాలి. అలా వెళ్ళగలిగితేనే వాళ్ళకు కూడా కొంత ప్రాఫిట్ అనేది ఉంటుంది. అలా మగ్గాలని ఇలా పెద్ద పెద్ద స్టోర్స్ వారు ఏంటంటే కొన్ని అడాప్ట్ చేసుకుని వీళ్ళే మెటీరియల్ ఖర్చు అంతా రంగులు అన్నీ ఇచ్చుకుని తయారు చేయిస్తారు. అందువలన ఏంటంటే కొంచెం మనకి బెస్ట్ క్వాలిటీ అనేది రావడం జరుగుతుంది. సరే, పెద్ద పెద్ద స్టోర్స్లో మీరు గమనించి చూడండి, ఎక్కువ బల్క్లో ఉండడానికి కారణం కూడా అదే. ఇది కూడా చాలా బాగుందండి, మంచి లైట్ గ్రీన్, ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్, చాలా బాగుంది. Four thousand nine seventy. మామిడి పిందెల డిజైన్ లాగా బ్లాక్ ప్రింట్స్ లాగా వచ్చింది. డై చేసిన తర్వాత బ్లాక్ ప్రింట్స్లా చేశారు, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ క్వాలిటీ అయితే అసలు మామూలుగా లేదు, అంత బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ కలర్ యాష్ వచ్చి దానికి ఎల్లో, చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ నైన్ సెవెంటీలో మీకు ఈ శారీస్ వస్తాయి. క్రీపర్ డిజైన్ స్టైల్లో వస్తాయి. రెండు వైపులా కూడా చక్కగా ఎల్లో బార్డర్, మిడిల్లో యాష్ కలర్ వచ్చి ఆ పువ్వులు చామంతి పువ్వులు అలా జల్లినట్టుగా చాలా అందంగా వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవి సింపుల్గా మనకి చిన్న చిన్న కిట్టి పార్టీస్కి, డైలీ వేర్, మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు, లేకపోతే వర్క్ చేసేవారికి డైలీ వేర్గా అలా బాగుంటాయి. తర్వాత మనం kantha work, hand paint, checks చూసాం కదా, అవి పార్టీ వేర్గా అంటే ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. పట్టు అన్ని సందర్భాల్లోనూ కట్టలేం కాబట్టి నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే టస్సర్. మిడిల్ ఏజ్ వాళ్ళు టస్సర్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఫోర్ థౌజండ్ నైన్ సెవెంటీలో ఉన్న డిజైన్స్ ఇవన్నీ.
కలెక్షన్ వచ్చింది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తేనే మీరు ఇంకా చూసుకోవచ్చు. నేను వీడియోలో సాధ్యమైనంత వరకు అన్ని డిజైన్స్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి, అయిపోతాయి. టస్సర్ ఎప్పుడు కూడా విజయ్ బ్రదర్స్లో ఉండడం అనేది ఉండదు, చాలా తొందరగా మూవ్ అయిపోతూ ఉంటాయి శారీస్. అందుకోసమని మీరు ఈ వీడియో రిలీజ్ అయిన వెంటనే స్టోర్ను విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా మీకు ఈ వీడియోలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోండి కూడా. Vijay brothers J N T U metro స్టేషన్కి పక్కనే ఉంది. చాలా ఈజీ అండి, మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. JNTU Metro Station వరకు మీరు వెళ్ళిపోతే అక్కడి నుంచి చాలా దగ్గర రోడ్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇవి మాత్రమనే కాదు, వివాహాది శుభకార్యాలకు కావాల్సిన పెట్టుకు అదే పెట్టుడు చీరల నుంచి స్టార్ట్ చేస్తే పెళ్లి కూతురు కట్టిన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీర వరకు కూడా దొరుకుతాయి. అన్నీ కూడా నాగశ్రీ డైరీస్కి సంబంధించి, అంటే మీరు నా తరపు నుంచి వెళ్ళి షాపింగ్ చేస్తే ఖచ్చితంగా మీకు కొంత డిస్కౌంట్ అనేది వాళ్ళు ఇస్తారు. ఇలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి, అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ అయితేనే ఇలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. మీరు మీ పెళ్ళిళ్ళకు అంటే మీ ఇంటి శుభకార్యానికి సంబంధించి షాపింగ్ ఇక్కడ మీరు చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఈరోజు చూసిన వీడియోలో అన్ని శారీస్ బాగున్నాయి. Pure handloom tussar sarees reasonable ప్రైస్లో వచ్చాయి.